Welcome to Asha news. Mahabubabad జిల్లా నెల్లికుదురు మండలం నేనాల గ్రామంలోని పెరుమండ్ల జగన్నాథం జ్ఞాపకార్థంగా వాళ్ళ కుమారుడు మనవడు పెరుమండ్ల తిలక్ గౌడ్, వాళ్ళ మనవడు జగన్ గత నలభై నాలుగు సంవత్సరాల నుంచి జగన్ బాబు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహబూబాబాద్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు యాదవ్ రెడ్డి, నెల్లికుదురు ఎక్స్ జెడ్పీటీసీ హెచ్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నలభై నాలుగు సంవత్సరాలుగా జగన్ బాబు చారిటీ ట్రస్ట్ నిర్వహించడం చాలా గొప్ప విషయమని యాదవ్ రెడ్డి తిలక్ బాబు మరియు జగన్ గౌడ్ ను అభినందించారు. అదేవిధంగా తిలక్ గౌడ్ ని శాలువలతో సత్కరించి విజేతలకు షీల్డ్లను శాలువలతో సత్కరించి సీనియర్ కాంగ్రెస్ నాయకులు నాయని శ్రీపాల్ రెడ్డి, దండేపల్లి సాయిదులు, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు యాకన్న పార్వతమ్మ, గూడెం మాజీ ఉప సర్పంచి నిదానపల్లి ప్రవీణ్, సురేష్, పిట్టల మురళి, బాణాల యాకన్న మరియు గ్రామ ప్రజలు.
ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ ఉత్సవాలు చేయడం అన్నది మామూలు విషయం కాదు. ఏదో ఒకటి రెండు సంవత్సరాలు చేసుడు అన్నది చేస్తారు ఎవరైనా కానీ, ఈ విషయంలో తిలక్ బాబును మన.